నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన ముస్లిం సోదరుని పెళ్ళుంటే ఆ పెళ్ళికైతే రావడం జరిగిందనమాట. పెళ్ళిలో చూడండి, అరిటాకులు వేసి అయితే భోజనం పెడుతూ ఉన్నారనమాట. అరిటాకులో నిజంగా బిర్యానీ తిని చాలా రోజులు అవుతూ ఉంది. మామూలుగా భోజనం అయితే మనం చేస్తాము. ఫస్ట్ అయితే రోటీ తెచ్చి పెడుతూ ఉన్నారు చూడండి. ఫస్ట్ మనకైతే స్వీట్ ఇచ్చారనమాట. స్వీట్ టేస్ట్ బాగుంది. తర్వాత రోటీలు అయితే పెట్టారు. వాటర్ బాటిల్స్ అయితే ఇచ్చారనమాట. అవి వచ్చేసి seven fifty M L water bottle అనమాట. మామూలుగా అయితే హాఫ్ లీటర్ ఇస్తారు, కానీ వీళ్ళు పెద్ద బాటిలే ఇచ్చారనమాట. ఒక క్యాటరింగ్ అయితే ఇచ్చారనమాట. అలాగే ఇప్పుడైతే మనకు మెయిన్ కోర్సు బిర్యానీ కూడా అయితే పెడతారు. ఎలా ఉందో టేస్ట్ అయితే నేను చెప్తాను. అలాగే ఇప్పుడు మనకు చికెన్ కర్రీ అయితే తీసుకొని వస్తూ ఉన్నారనమాట. చూడండి, అందరూ అయితే కూర్చొని ఉన్నారు. పెళ్ళి కాబట్టి అందరితో ఇలా కలిసి భోజనం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు చూడండి, మీకు ఒక విషయం చెప్తాను. ఆ చికెన్ కర్రీ ఉంది కదా, మామూలుగా అయితే కొన్ని పెళ్ళిళ్ళలో అయితే తెల్లగా ఉంటుందన్నమాట. కానీ వీళ్ళు మామూలు కర్రీనే చేశారనమాట. ఆ తెల్లగా ఉండే చికెన్ కర్రీ కూడా బాగుంటుంది అన్నమాట. అలాగే ఆ రోటీలేకి ఆ చికెన్ కర్రీ నిజంగా టేస్ట్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉందన్నమాట. అయితే ఐటమ్స్ అన్నీ వేడివేడిగా ఉండడం వల్ల, మంచి ఆకలి మీద ఉండడం వల్ల బాగుందన్నమాట. ఇదైతే చికెన్ పకోడా అనమాట. కాకపోతే ఏంటంటే కేఎఫ్సి చికెన్ మాదిరిగా అయితే కాల్చారనమాట. ఈ చికెన్ టేస్ట్ కూడా సూపర్గా అంటే సూపర్గా అనిపించింది. మీరు ఎప్పుడైనా ముస్లిం సోదరుల పెళ్ళికి వెళ్ళి ఉంటే అక్కడ టేస్ట్ కానీ ఆ బిర్యానీ కానీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇప్పుడే మనకు వచ్చేసి వేడివేడిగా బిర్యానీ అయితే రోటీ అయితే తినేసాను అనమాట. వేడివేడిగా బిర్యానీ అయితే తీసుకుని వస్తున్నారు చూడండి. బిర్యానీ మనకు కూడా ఎంత కావాలంటే అంత అడిగి మరీ పెడుతూ ఉన్నారనమాట. దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు. టేస్ట్ అయితే చెప్తున్నాను, నిజంగా నేను బిర్యానీ తిన్న తర్వాత ఉత్త బిర్యానీనే తిన్నాను. ఉత్త బిర్యానీనే, దాంట్లోకి దాల్చా అని చెప్పేసి చికెన్ కర్రీ అని చెప్పేసి వాళ్ళైతే తీసుకొని వచ్చారు. కానీ నేనైతే తినలేదన్నమాట. ఉత్త అన్నమే తిన్నాను. టేస్ట్ అయితే సూపర్గా అంటే సూపర్గా అనిపించింది. mutton biryani అనమాట. ఉత్త అన్నము ఆ బిర్యానీ ముక్క అయితే మెత్తగా ఉడికిపోయిందనమాట. టేస్ట్ అయితే నాకు బాగా అనిపించింది. మీరు కూడా ఎప్పుడైనా తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.